ఎత్తవే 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 తెయ్ ఎత్తు.
అమ్మో, ఎందుకు వచ్చిన రిస్క్, వద్దులే. నో.
బంగారం, నేను రా కిషోర్ని. మొబైల్ చేస్తుంటే లిఫ్ట్ చేయవంటే కనీసం ల్యాండ్ లైన్ అయినా తీ. తీ బంగారు, నీతో మాట్లాడాలి. తీ, ఎత్తు ఎత్తు, తీ తీ, మాట్లాడు, తీ మాట్లాడు, తీయవే.
హలో
హలో శ్రేయ, నేనే
నువ్వా? నువ్వేంటే ఇలా ఇష్టం వచ్చిన నంబర్ నుంచి కాల్ చేస్తున్నా?
సంతోష్ దే బెంగళూరు నుంచి వచ్చాడు, కలుద్దామంటున్నాడు, రావే.
అసలే టెన్షన్లో ఉన్నానంటే కిషోర్ గాడి వల్ల ప్రాణం పోతుంది ఇక్కడ. సారీ, నేను రాను.
హే కమాన్, మేము ఆల్రెడీ మంజీరా దగ్గర వచ్చేసాం, నువ్వు కామ్గా ఇంటి కిందకి రా ప్లీజ్.
సరే,
శ్రేయ, నువ్వేం తింటావు?
As you wish.
నాకు ఒక చికెన్ బర్గర్ అండ్
వద్దు భార్గవి, నీ టేస్ట్ నాకు తెలుసు, ఎందుకంటే డైలీ ఫాలో అయ్యేది అదేగా.
No doubt Bhargavi, వాడు నిన్ను లవ్ చేస్తున్నట్టున్నాడు. What about you?
అంత సీన్ లేదే, నాకు వాడి మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అయినా లవ్ అనే మ్యాటర్కి నేను చాలా దూరం.
మరెందుకు ఇలా వాడికి నీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచుతున్నా? నేను ఇలా ఫ్రెండ్షిప్ అన్నందుకే ఆ కిషోర్ గాడు నాకు చుక్కలు చూపిస్తున్నాడు. నా మాట విని ఏదో ఒకటి తేల్చేయి.
నీకోటి అర్థం కావట్లేదు శ్రేయ, వాడికి ఇప్పటికిప్పుడు నేను నిన్ను లవ్ చేయట్లేదు, నన్ను లైట్ తీసుకొని చెప్పేయచ్చు, కానీ దాని ఎఫెక్ట్ నా కెరియర్ మీద పడుతుంది.
I didn't get you.
చెప్తా విను, నేను ఇంకా టూ సెమిస్టర్స్ ఫీజు కట్టాలి, తర్వాత మాస్టర్స్ చేయాలి యుఎస్లో. ఈ మెయింటెనెన్స్ అంతా వీడే చూసుకోవాలి. ఇవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలంటే వీడికి లవ్లో ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా ఇలానే మెయింటైన్ చేసుకుంటూ మధ్య మధ్యలో రెండు మూడు టచ్లు ఇచ్చుకుంటూ లాస్ట్కి వాడి చేతే ప్రపోజ్ చేయించుకొని, అవునా అలాగా, సారీ బేటా, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవని లాస్ట్కి ఇలా చేతులు కడిగేసుకోవాలి.
Bhargavi, is it right?
Right కాక మరి రాంగ్ ఏంటే, దేవుడు అబ్బాయిలాగా మనకు మంచి బలాన్ని ఇవ్వకపోయినా అవసరానికి వాడుకోవడానికి కొన్ని ఆయుధాలు ఇచ్చాడు. అవి ఎలాంటి మగాడైనా ఎంతటి పొజిషన్లో ఉన్నా తీసుకొచ్చి మన కాళ్ళ దగ్గర పడేస్తాయి. అయినా నీకు విషయం చెప్తాను విను, అబ్బాయిల గురించి ఈ రోజుల్లో అంత ఆలోచించకూడదే. వాడు దేని ముఖం చూడకుండానే ఇంతేజ్ వరకు ఆగుంటాడంటావా? బాయ్స్ ఇంటి దగ్గర ఒకదాన్ని, బస్ స్టాప్ లో ఒకదాన్ని, కాలేజ్ లో ఒకదాన్ని, ట్యూషన్ లో ఒకదాన్ని, ఇలా గల్లీకి ఒకదాన్ని మెయింటైన్ చేస్తూ కనిపించిన దానికల్లా వాళ్ళ సెల్ ఫోన్ నెంబర్లు పాంఫ్లెట్లు పంచినట్టు పంచుతున్నారే. అంతేకాదే దొరికిన దాన్నల్లా ఇంప్రెస్ చేసి ఎప్పుడెప్పుడు పడగొడదామా అని గోతికాడ నక్కలా కూర్చుంటున్నారు.
అది కాదే.
శ్రేయ, వాళ్ళ నమ్మి పోనీలే మన కోసం ఇంత కష్టపడ్డారని కొంచెమైనా కాంప్రమైజ్ అయ్యి ఏమైనా ఇచ్చావే అనుకో, అంతే, నెక్స్ట్ డే మన చేతుల్లో చిప్పే. అందుకే మనం దూరం నుంచే చెప్పాలి.
क्या लड़की लोग है रे, दुनिया पूरा खराब हो गया।
నువ్వు వస్తానంటే.
ఆడిని చూడు, గర్ల్స్ దగ్గర కంటే పురిగిపోయిన నెమ్మల్లాగా ఎగురుకుంటూ వస్తున్నాడు.
హే సారీ, లేట్ అయింది.
నువ్వు లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తావురా.
Thanks dolls.
ఏడ్చాలి.
This is for you Bhargavi.
ఏంటిది?
నువ్వు జిఆర్ఈ రాస్తే నీకు గిఫ్ట్ ఇస్తానన్నాను కదా, iPhone four G.
Wow, thank you Santhu, so sweet of you.
Welcome.
Bye Shreya.
Okay bye.
Santhu, thanks for the gift. Anyways take care.
Miss you.
ఏడవకు, ఇంకా వెళ్ళు.
బాబోయ్, హగ్స్ కూడానా?
బాయ్.
Bye.
Santosh, ఎందుకు ఇంత ఎమోషనల్ అయిపోతున్నా?
టెన్త్ నుంచి భార్గవి అంటే నాకు చాలా ఇష్టం. Without Bhargavi I can't live Shriya.
ఎందుకురా మీ బాయ్స్ మంచి ఫ్రెండ్స్ లా ఉండొచ్చు కదా. లవ్ ఇవన్నీ it's a pain you know.
I love this guy, I love Bhargavi.
In case Bhargavi నిన్ను లవ్ చేయకపోతే?
చచ్చిపోతానంతే.
ఓ గాడ్, ఇక నిన్న దేవుడే కాపాడాలి. ఎనీవే, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి. ఇక్కడ సైడ్ కాపు, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను. వీడేంటి లిఫ్ట్ దగ్గర
నా టైం బాగున్నట్లేదు.
ఇంత కట్టింగ్ ఇస్తున్నాడు? ఇప్పుడు వీడితో లిఫ్ట్లో వెళ్ళడం అవసరమా?
ఈడేంటి ఇలా ఉన్నాడు? ఈడికి తోడు అది.
మమ్మీ, కిషోర్ గాడు హింసించేస్తున్నాడు. మెయిల్లో చండాలమైన ఫొటోస్ పెడుతున్నాడు.
ఆ మెయిల్ ఐడి మార్చేయచ్చు కదరా.
అది సరే, ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. ఒక్కదాన్నే వెళ్ళాలంటే భయం వేస్తుంది. నువ్వేమో రాలేవు.
పోనీ నీ ఫ్రెండ్ ఎవరినైనా తీసుకెళ్ళొచ్చు కదా.
ఎవరు వస్తారు? ఎవరు పనులు వాడుకున్నాయి.
పోనీ ఎదురింటి అబ్బాయి వస్తాడేమో అడుగుదామా?
వాడా మాడు మొహోడు, నన్ను చూస్తేనే ఫేస్ తిప్పేసుకుంటాడు. నేనేదో వాడి సొమ్ము తినేస్తున్నట్టు.
చూసావా, నిన్ను చూస్తే పెళ్లి కాని వాడైతే నోరెళ్ళు పెడతాడు. పెళ్ళైన వాడు కాబట్టి పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడ్డు. సో ఫుల్ సేఫ్. జాగ్రత్తగా తీసుకెళ్లి తీసుకొస్తాడు. పద వెళ్ళి అడుగుదాం.
రే అద్దెకున్నాళ్ళు అరుపు వింటే ఆ ఆనందమే వేర్రా.
అందుకనే నా వారానికి ఒక్కసారి స్నానం చేయాలి. నేను చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో. కమ్మటి కప్పు.
ఏయ్, ఈ అపార్ట్మెంట్ నుండి వెళ్లే లోపు పది మంది కూలీలు పెట్టి చంపించేస్తా. వెళ్ళి మాట్రే.
నా వల్ల కాదు రే, ఆడు రెంటోలంటేనే పురుగుల కంటే హీనంగా చూస్తున్నాడు.
బా
ఎల్లు ఆడనేమో. అమ్మో.
రే
ఆంటీ మీ మీరా? Sorry అండి, one minute.
Okay.
Sorry.
చెప్పానా వీడి దగ్గర చాలా ఎదవేషాలు ఉన్నాయని?
ఇదేంటి అలా అమ్మని తెచ్చింది? చెప్పండి ఆంటీ.
ఏం లేదు బాబు, మా శ్రేయాని కాస్త పాస్పోర్ట్ ఆఫీస్ వరకు తీసుకెళ్తావేమోనని ఒక్కరితే వెళ్ళటానికి భయపడుతోంది.
భయం? ఏం చేస్తావు ఇంట్లో?
ఏం బాబు తీసుకెళ్తావా?
అది కాదా ఆంటీ, యాక్చువల్గా నా బైక్ ప్రాబ్లం వస్తే సర్వీసింగ్కి ఇచ్చాను.
పోనీ మా అమ్మాయి బండి వేసుకెళ్ళండి.
అలా కాదంటీ, అది
ఏం అక్కర్లేదులే, నువ్వు రా మమ్మీ. నా కోసం ఎవరిని బతిమలాల్సిన అవసరం లేదు. మన మనమని తీసుకెళ్తాను, నేను చెప్పినట్టు వింటాడు, నా కోసం ప్రాణం పెడతాడు. నువ్వు పద.
ఇదిగో నీ వాట, మళ్ళీ లంచ్ అడుక్కోరాయ్.
రేయ్ ఇక్కడ తినేది
ఎక్కడ తిన్నా ఇక్కడికే కదా రావాలి, తిను.
సరే గాని ఆంటీ ఏమన్నా ఫీల్ అయి ఉంటుందంటావా?
ఏమో నాకేం తెలుసు, నీకే తెలియాలి.
ఆవిడ తెచ్చిన కర్రీ తింటావుగా, అప్పుడు తెలీదా?
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే రోయ్. మరి అలాంటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా.
తీసుకెళ్ళొచ్చు. ఒకదాన్ని అంటించుకున్నందుకే పీకల్లోతు మునిగి ఇప్పుడిప్పుడే తేలుతున్నాం, మళ్ళీ ఇంకోట.
అబ్బో బయలుదేరాడండి పెద్ద మన్మధరావు. సార్ గారు ఎప్పుడు వస్తారని తెరిచో కూర్చుంటారు ఇంటి తలుపులు.
ఏ అబ్బే
ఊరే ఆ అమ్మాయి నిన్ను హెల్ప్ చేయమంది, లవ్ కాదు.
సర్లే, వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది కాబట్టి పనిచేసి పెడతా.
ఎప్పుడు నేను చచ్చాక
ఏయ్ హ్యాంగ్ ఓవర్, ఎప్పుడు ఎలా మాట్లాడతావు తెలీదా? ఈసారి వచ్చి అడిగితే డెఫినెట్గా చేద్దాం. చూద్దాం, ఇవాళ మనమ్మ గారితో బయటకు వెళ్ళిందిగా.
మనమ్మగారు తెలియదా?
రోడ్లు ఎంత అందంగా ఉన్నాయి.
అల్లరి చేయకు, కామ్గా కూర్చో.
పోరే పోరే పోరే. ఓహో, మొత్తం తిప్పేస్తున్నట్టుకున్నావమ్మా. నాకు ఎంత అందంగా ఉందో ఎప్పుడు చూడలేదు. అదిగో హైటెక్ సిటీ.
ఏడీడు?
అబ్బో, ఎప్పుడు టీవీలో చూసావని చూస్తున్నానమ్మా.
ఏయ్, ఇక్కడేం చేస్తా? రా.
అన్నా లే అన్నా అన్నా కొంచెం లిఫ్ట్ ఇవ్వా, ఆ బండి దగ్గరికి పోనీ అన్న.
ఏంట్రా నీ గోలా?
ఆ కర్రే ఆయిల్ రాయల్ కర్ర తీసుకొని చెప్పకుండా వచ్చాడన్నా. ఆ బండి ఆ బండి అన్నా. అయ్యా దొరికింది కర్ర.
అమ్మా రే నువ్వా కర్ర? పాపం తిరగడా పాపం బాగుంది ఎప్పరే.
ఇచ్చేనా ఎదో కర్ర.
మళ్ళీ దిగిపోయాడా? ఎక్కడ చచ్చాడు వీడు?
అయ్యరా అదే అలా రాయ్. తప్పైపోయిందమ్మా తప్పైపోయిందమ్మా, సేమ సేమ సేమ, ఇంకెప్పుడు చేయనమ్మా, తప్పైపోయిందమ్మా.
ఇక్కడ నుంచి నిన్ను ఈడ్చుకొని వెళ్తాను చూడు, నరకం చూపించావుగా నాకు.
అంతా నీ వల్లేరా.
నీ పాత దేవత వస్తుంది, అది కొత్త కొత్త కాన్సెప్ట్లు విసురుతుంది.
హాయ్ శ్రీ.
నాకు ఇనోపు లేదు, నువ్వు వినేసి వచ్చాయి. బాయ్.
ఇక్కడే ఉంటున్నావా? ఆ రోజు అలా అన్నందుకు సారీ యార్. యాక్చువల్లీ నువ్వంటే నాకు చాలా ఇష్టం శ్రీ. నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీకోసం చాలాసార్లు ట్రై చేశాను.
చూడు, నా మీద ఉన్న ఇష్టాన్ని నీ స్టడీస్ మీద పెట్టు, కనీసం నీ కెరీర్ అన్నా బాగుంటుంది. ఇలా లవ్లు గివ్లు అంటూ నా చుట్టూ తిరక్కు, నీ ఫ్యూచర్ నా టైం రెండు వేస్ట్ అవుతాయి. ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట పడతాని అంటే అర్థం కాదా?
జెంటిల్మెన్ అన్నమాట. నమ్మొచ్చు.
మమ్మీ, ఈరోజు మన ఎదురింటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను.
నన్ను రమ్మని అడక్కు, కావాలంటే నువ్వెళ్ళు. మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది.
సరే, నేనే అడుగుతా.
హాయ్.
హాయ్, ఈ గెటప్ ఏంటి?
కిచెన్లో కొంచెం బిజీ.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
అసిస్టెంట్ డైరెక్టర్, ఇంట్లో మా వాడికి, బయట డైరెక్టర్కి.
కొంచెం మీ బావని పిలుస్తారా?
శ్రీ శ్రీ.
పా
హాయ్.
యా శ్రేయ, చెప్పు Shreya.
If you don't mind, ఈ రోజైనా కొంచెం పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా?
It's okay, I will come.
Sorry, మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేసుంటే.
Hey, no problem, పర్లేదు.
ఓకే.
హే శ్రేయ, కొంచెం మనమ్మని మోటర్ ఏమని చెప్తారా?
ఎస్,
ఇవ్వాలన్నా ఫుల్గా స్నానం చేస్తాను.
sure, bye.
Thank you.
Oh God, ఇంత పెద్ద లైన్ ఉందేంటి?
నేనైతే నేను డ్రాప్ చేసి వెళ్ళిపోతా. హే శ్రేయ, నీ పని అయిపోగానే నాకు కాల్ చేయి.
అబ్బా, కొంచెం చూస్తూ ఉంటారా? నేను ఇప్పుడే వచ్చేస్తాను. Two butter scotch.
Okay madam.
హా భార్గవి, చెప్పు.
నువ్వు పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నావా?
అవును, నీకెలా తెలుసు?
ఓ షిట్, కిషోర్ గాడికి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది నువ్వు అక్కడ ఉన్నావని. ల్యాబ్ నుండి యాసిడ్ తీసుకొని బయలుదేరాడు. నువ్వు ఇమీడియట్ గా అక్కడి నుంచి వెళ్ళిపో.
Oh my God, my God,
అయ్యో సారీ మేడం, చూడలేదు.
బయలుదేరదామా? ఏంటి స్వెట్ పట్టింది, తుడుచుకో.
అసలు నీకు సిగ్గుందా? మా అమ్మ నీతో ఎందుకు పంపించింది అనుకుంటున్నావు? ఒక ఆడపిల్లి ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా? నాకేదైనా అయితే ఎవరు బాధ్యులు?
ఏమైంది ఇప్పుడు?
ఈ వాటర్ ప్లేస్ లో యాసిడ్ ఉంటుంటే
యాసిడా? అదెందుకుంటది?
ఒళ్ళు బలిసి ఇంకొకసారి నీతో వస్తే చెప్పు తీసుకుని కొట్టు. పద.
ఏంటి? ఏయ్ ఏమైంది శ్రేయ? అయినా తను అలా ఎందుకు కొట్టుంటది?
రే ఎన్నిసార్లు చూసుకుంటారు ఆ చెంపని, ఆకలేస్తుంది రారా రే. అమ్మో
రేయ్ ఏదో సీరియస్ ప్రాబ్లంలో ఉన్నట్టుందిరా. అయినా ఆ ప్లేస్లో యాసిడ్ ఉండుంటే
ముఖం కాలిపోయేది.
Thank God. ఏంట్రా ఆగావు?
హే సారీ యార్, యాక్చువల్లీ నిన్న అనుకోకుండా.
It's okay యార్, ఒక్కదాంతో సరిపెట్టారుగా.
ఈ రెండోది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడా?
సరే ఎక్కడికి వెళ్తున్నావు?
ఈ రోజన్నా పాస్పోర్ట్ వర్క్ కంప్లీట్ చేయాలి.
You want me to come?
Yes.
<laughs> నేను ఫ్రీనే.
అది కాదురా, నీకేదో పని ఉందని చెప్పు.
పనుంది నాకు కాదురా, నీకు. ఈరోజు ఎలాగైనా సరే శ్రేయ పని కంప్లీట్ చేసి వస్తా.
Thank you.
Ring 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 ఈ రోజుల్లో.